పుష్ప టూ ఇంకా నాలుగు రోజుల్లో వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది భయ్యా. మూడు సంవత్సరాల నుండి ఇండియా మొత్తం ఈ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తుంది. దాదాపు పన్నెండు వేల థియేటర్లలో పుష్ప టూ తాండవం చేయబోతుంది. రేపు హైదరాబాద్లో భారీగా ప్రీ రిలీజ్ ఈవెంట్ని పెడుతున్నారు. అయితే ఈ మూవీ నుండి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే బయటకు వచ్చింది భయ్యా. అదేంటంటే పుష్ప టూలో రామ్ చరణ్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఏంటి షాక్ అయ్యారా భయ్యా? ఎంట్రీ ఇవ్వడం అంటే రామ్ చరణ్ ఇందులో ఏమీ యాక్ట్ చేయట్లేదు. కాకపోతే పుష్ప టూ క్లైమాక్స్ లో రామ్ చరణ్ వాయిస్ ఓవర్ ఇస్తాడని బజ్ క్రియేట్ అయింది. అంటే పుష్ప టూ క్లైమాక్స్ రామ్ చరణ్ వాయిస్ తో ఎండ్ అయ్యి పుష్ప త్రీకి క్లూ వదులుతారంట. ఇది ఖచ్చితంగా అల్లు అండ్ మెగా ఫ్యాన్స్ కి పెద్ద సర్ప్రైజ్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి మెగా ఫ్యాన్స్ కి అస్సలు పడట్లేదు. సోషల్ మీడియాలో ఒకరి మీద ఒకరు పగతో రగిలిపోతున్నారు. కామెంట్ల రూపంలో యుద్ధాలు చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు రామ్ చరణ్ పుష్ప టూలో వాయిస్ ఓవర్ ఇస్తే మాత్రం ఇరువురు ఫ్యాన్స్ అంతా కలిసిపోయే ఛాన్స్ ఉంది. అసలు ఇది నిజమా కాదా అనేది తెలియాలంటే డిసెంబర్ ఫిఫ్త్ వరకు వెయిట్ చేయాల్సిందే. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. అలాగే అల్లు అర్జున్ అండ్ రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా.